Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు నా ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. morning to night వరకు వీడియో అనేది షూట్ చేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. సో నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాము. ఈరోజు మార్నింగ్ వచ్చేసి టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి అయితే చేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు అయితే మధ్యకి తుంచేసి కొంచెం ఆయిల్ వేసి వేయించేసాను. టమాటాలు కూడా కట్ చేశాను. మా వారు హాల్లో దొండకాయలు కట్ చేస్తున్నారండి. పిల్లలు లంచ్ బాక్స్లోకి అని చెప్పేసి దొండకాయలు ఇచ్చేసాను. నైట్ కోయడం మర్చిపోయానండి. సో మార్నింగ్ మా వారు నేను కట్ చేస్తానులే, లేట్ అయిపోతుంది పిల్లలకి అని చెప్పేసి మా వారు దొండకాయలు కట్ చేస్తున్నారనమాట. సో ఈ టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి దోశల్లోకి అలాగే చిక్కుడుకాయ కర్రీలోకి అండి. మా వదినకి చిక్కుడుకాయ కర్రీలోకి టమాటా రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. మా వదినకే కాదులేండి, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చిక్కుడుకాయ కర్రీలోకి టమాటా రోటి పచ్చడి వేసుకొని తింటారనమాట. రెండు కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి. సో ఇంకా పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి, పక్కన పెట్టేశాను. టమాటాలు కూడా వేసేసి కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసేసానండి. ఆ పసుపు వేయడం వల్ల ఏంటంటే టమాటా త్వరగా ఉడికిపోతుందని చెప్పేసి పసుపు వేసేసాను. ఉల్లిపాయ వేగాలి అంటే త్వరగా సాల్ట్ వేస్తాం కదా, అలాగే టమాటాలు త్వరగా మగ్గిపోవాలి అంటే ఒక చిటికెడు పసుపు వేసామనుకోండి త్వరగా మగ్గిపోతాయి. సో అవైతే మగ్గుతూ ఉన్నాయి. ఈలోపు మా వారు లెమన్ వాటర్ అయితే అడిగారండి. మా వారు అడగలేదు, నిజం చెప్పాలంటే నేనే బలవంతంగా ఇచ్చాను. ఈరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కూడా నాకు ఒకటే తుమ్ములండి. సో ఇంకా జలుబు స్టార్ట్ అవ్వడానికి సూచనలు అనమాట. ఈరోజు నిద్ర లేచిన దగ్గర నుంచి కూడా ఒకటే తుమ్ములండి. పని చేయడానికి అస్సలు వీలు పడట్లేదనమాట. సో ఇంకా మా వారు అన్నారు లెమన్ వాటర్ తాగితే కొంచెం సెట్ అవుతుందని చెప్పారు. అందుకని చెప్పేసి కొంచెం గోరువెచ్చని నీటిలో హనీ వేసుకున్నాను. అలాగే నిమ్మకాయ కూడా పిండేశాను అనమాట. ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ అయితే 2 కప్పుల్లో పిండేశాను. అంటే నేను కూడా తాగుతున్నాను, మా వారికి కూడా ఇస్తున్నానండి. నాకు చలికాలంలో నార్మల్గా తుమ్ములు వస్తాయండి. అంటే సైనసైటిస్ ప్రాబ్లం ఉందన్నమాట. మార్నింగ్ టైంలో ఆ తుమ్ములు కొంచెం జలుబుగా అనిపిస్తుంది. సో అప్పుడు కొంచెం పనికి చికాగ్గా అనిపిస్తుంది అనమాట. మనకి జలుబు చేసినప్పుడు తల అంతా పట్టేసినట్టు అలా చికాగ్గా ఉంటుంది కదా, సో అలా అనిపిస్తుంది. సో అలానే చిన్నగా పని చేసుకుంటూ ఉండేదాన్ని. ఎప్పుడైతే ఈ లెమన్ వాటర్ మార్నింగ్ టైంలో 15 డేస్ వరకు కంటిన్యూ చేశానో అప్పుడైతే సైనసైటిస్ ప్రాబ్లం కూడా పోయిందనమాట. నిజంగా అండి, ఒక 1 మంత్ గట్టిగా వాడాను. తర్వాత మార్నింగ్ టైంలో లేచినా కానీ కొంచెం చలిలో పనిచేసినా కానీ, అంటే ఇంటి వెనుకకు వెళ్ళి పిల్లలకి నీళ్లు పెట్టాలి కదా, సో కట్టెల పొయ్యి మీద, అప్పుడు ఇంటి వెనుకకు వెళ్ళి రాజేసినా కానీ కట్టెలు పొయ్యి కొంచెం చలిగా ఉన్నా కానీ తుమ్ములు రావటం ఆగిపోయాయి. సో బాగా పనిచేస్తుంది అనమాట లెమన్ వాటరు. కంటిన్యూస్గా 1 మంత్ అయితే వాడానండి. తర్వాత కొంచెం బిల్లీ ఫ్యాట్ అని చెప్పేసి కషాయాలు అవి ఇవి వాడుతూ ఉన్నాను. సో అప్పుడప్పుడు మళ్ళీ జలుబు చేసినప్పుడు ఇలాగ తుమ్ములు బాగా వచ్చినప్పుడు మళ్ళీ లెమన్ వాటర్ తీసుకుంటూ ఉన్నారనమాట. ఎవరికైనా తుమ్ములు వచ్చినప్పుడు కానీ ముక్కులు పట్టేసినప్పుడు కానీ ఇలాగ గోరువెచ్చని నీళ్ళల్లో ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండేసి ఒక స్పూన్ తేనె వేసి కలుపుకొని గోరువెచ్చగా తాగారనుకోండి మార్నింగ్ టైంలో రిలీఫ్గా ఉంటుందన్నమాట. జలుబు చేసినప్పుడు రిలీఫ్గా ఉంటుంది, తుమ్ములు కూడా ఆగిపోతాయండి. సో ముక్కులు పట్టేసినప్పుడు తుమ్ములు బాగా వస్తున్నప్పుడు అలా చేశారనుకోండి కొంచెం సెట్ అవుతుందన్నమాట. నాకైతే తాగిన దగ్గర నుంచి కూడా ఇంకా తుమ్ములైతే రాలేదు. సో మా వదినకు కూడా బాగా జలుబు చేసిందండి. అయితే మా వదినకి ఇస్తానంటే వామ్మో నిమ్మకాయ అసలే జలుబు చేసింది, ఇంకా లెమన్ వాటర్ తాగితే ఇంకా నాకు అంతే, నేను తాగనని చెప్పింది. కాదు వదిన నేను తాగాను, ఒకసారి ట్రై చేయంటే వద్దు నాకు కాఫీ ఏమని చెప్పింది. అందుకని చెప్పేసి ఇంకో పక్కన ఏంటంటే మా వదినకి కొంచెం కాఫీ పెట్టి ఇచ్చేసాను. మా వదిన మాలాగా అంత స్ట్రాంగ్గా తాగదండి, కొంచెం కాఫీ పొడి కొంచెం తక్కువగానే వేస్తాను. మా వదినకైతే కాఫీ పెట్టి ఇచ్చేసాను. తర్వాత మార్నింగ్ టైంలో రోజు 6:30కి గోదావరి వస్తాయని మీకు తెలుసు కదా, అయితే టైమింగ్ మార్చారనమాట. ఇప్పుడు 7:30కి పెట్టేశారండి. 7:30కి గోదావరిలు అయితే వస్తున్నాయి. రాత్రి బిందెలు కాయడం మర్చిపోయామండి. సో ఇంకా కాఫీ పెట్టి ఇచ్చేసిన తర్వాత ఒక బిందె నీళ్ళు వేడి చేశాను. వేడి చేసిన తర్వాత ఇదిగోండి పిల్లలకి లంచ్ బాక్స్ కోసం మా వారు దొండకాయలు అయితే కట్ చేశారు. ఇంకా అవి తాలింపు వేస్తూ ఉన్నారనమాట. పక్కన కూడా టమాటాలు తిప్పుతూ ఉన్నారు కదా, అదైతే రేవతి లేచిందండి. సో రేవతి లేచిందనుకోండి ఫస్ట్ ఏం టిఫిను, ఏం చట్నీ, ఏం కూర అని అడుగుతూ ఉంటుంది. ఈరోజు కూడా వచ్చిందనమాట వంటగదిలోకి. వచ్చి టమాటా పచ్చడి అని చెప్తే టమాటాలు ఉడికిపోయాయి కదా తిప్పుతూ ఉందనమాట. సో టమాటా పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. మిక్సీ పట్టేశాను. రోట్లో వేసి నూరే అంత ఓపిక లేదు, టైము లేదు. సో ఇంక త్వరగా అయిపోవాలని చెప్పేసి ఈ మిక్సీ పట్టేశాను. ఇక్కడ వచ్చేసి పిల్లలకి దోశలు పోస్తున్నానండి. ఇప్పుడే బ్రష్ చేసి వచ్చింది అమ్మాయి గారు. మా ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అండి. రేవతికి ఏమో ఎగ్ దోశ కావాలి, అరుణ్కి ఏమో ప్లెయిన్ దోశ కావాలి, మా వారికి ఏమో ఉల్లిపాయ పచ్చిమిర్చి దోశ కావాలన్నమాట. దోశల్లోనే ఇన్ని రకాలు చేయాలి. అయితే ఫస్ట్ రేవతికి ఒకటి ప్లెయిన్ వేసిచ్చి ఇంకొకటి ఎగ్ దోశ వేసి ఇచ్చానమాట. అరుణ్కేమో నాకు ఎగ్ వేస్తే ఇష్టం ఉండదు, నాకు ప్లెయిన్ దోశ ఒక 3 వేసి ఇచ్చేయమన్నాడు. సో పల్లీ చట్నీ కామన్ మీకు తెలిసిందే కదా, పల్లీ చట్నీ అలాగే అల్లం చట్నీ ఉందండి. అల్లం పల్లీలు వేసి చేస్తాను కదా, ఆ చట్నీ కూడా ఉందని చెప్పేసి ఇంకా ఈరోజు చట్నీ అయితే ఏం చేయలేదు. అందులో టమాటా రోటి పచ్చడి కూడా చేశాను కదా, ఇంకా అవే వేసుకొని తిన్నారండి. అరుణ్కి రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. టమాటా పచ్చడి అయినా కానీ పుదీనా కొత్తిమీర వేసి చేస్తారు కదా పచ్చిమిర్చి వేసి, అదైనా కానీ రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అనమాట అరుణ్కి. ఇంకా కర్రీ ఉన్నా వేసుకోడు, టిఫిన్లోకి లంచ్లోకి పచ్చడి వేసుకొని తింటాడనమాట. ఒకవేళ టమాటా పచ్చిమిరకాయలు పచ్చడి చేశానరా అంటే ఆమ్లెట్ వేయమ్మా అంటాడు. సో వాడి టేస్ట్ వేరనమాట. రేవతి కళ కాదు, పల్లీ చట్నీ కంపల్సరీ అనమాట. కొద్దిగా అయినా సరే పల్లీ చట్నీ చేసి దానికి దోశ పక్కన పెట్టాలి. మళ్ళీ దోశ పక్కనే కాదండి, గిన్నె పెట్టి పెట్టాలన్నమాట. మళ్ళీ దోశలోకి అదే దోశకి అంటుకుందనుకోండి, నాకు ఈ దోశ వద్దు వేరే దోశ అంటది. సో తనకి సపరేట్ సపరేట్గా ఉండాలి. కొంచెం దోశకి పల్లీ చట్నీ అంటుకున్నా నాకు వద్దని చెప్తుంది. సో ఇంక ఈరోజు ఎగ్ దోశ కారం దోశ కావాలని చెప్పింది. ఎగ్ వేసేసి కొంచెం స్ప్రింకిల్ చేశాను అనమాట, కారం వేసేసి తనకైతే ఇచ్చాను. ఒక ప్లెయిన్ దోశ ఒక ఎగ్ దోశ తింటదనమాట రేవతి.
ఓ కారు ఎక్కుతాను.
ఈరోజు మంచు వర్షంలాగా పడుతుందండి. ఇంకా పిల్లలు ఈరోజు లేటుగా లేచారనమాట. మంచు ఎక్కువగా ఉంది కదా, పిల్లలు కూడా లేటుగా లేచారు. ఆటో అయితే వెళ్ళిపోయిందండి. అంటే నేను రేవతికి జల్ల వేస్తున్నాను, అరుణ్ ఏమో ఇంకా స్నానం చేస్తున్నాడు అనమాట. ఇంకా మామయ్య గారు నేను తీసుకెళ్తాలే అని చెప్పి మామయ్య గారు తీసుకెళ్లారు. ఇంకా మా ఇంటి వెనుక మంచు 9:30కి కూడా ఇలా ఉందండి.
నెమ్మదిగా పో, నెమ్మది.
బాయ్.
రాళ్ళు.
మా వదిన గారు కూడా ఊరికైతే వెళ్ళిపోయారండి. అంటే వచ్చి ఒక 4 డేస్ అవుతుంది. నేను వచ్చినప్పుడు వీడియో తీశాను, తర్వాత మళ్ళీ వెళ్ళేటప్పుడు వీడియో తీస్తున్నాను అనమాట. ఈ మధ్యలో వీడియో తీయడం కుదరలేదండి. అయితే మినప చక్రాలు కావాలి అని చెప్తే మినపగుళ్ళు ఉంటాయి కదా, మినపగుళ్ళు అలాగే బియ్యం వేసేసి పిండాడించుకొచ్చి చక్రాలు చేసాము, తనకి ఇష్టం అని చెప్పేసి. తర్వాత గవ్వలు అడిగిందండి. గవ్వలు కూడా ఒక కేజీన్నర 2 కేజీలో చేసాము. ఆ వీడియో క్లిప్స్ కూడా ఈ వీడియోలో యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఏం జరిగిందంటే పిండి కలిపేటప్పుడు నేను వేరే పనిలో ఉన్నానండి. మా వారు ఈలోపే పిండి కలిపేశారనమాట. తర్వాత గవ్వలు ఒత్తేవి, అవి గవ్వలు ఏగేవి అవన్నీ వీడియో అయితే తీశాను. మళ్ళీ పాకం పట్టేటప్పుడు నేను లేననమాట. మా వదినాను మా వారు ఇద్దరు కలిపి పాకం పట్టేశారు. ఇంక ఇలాగా వీడియో క్లిప్స్ మధ్య మధ్యలో పెట్టేస్తే బాగోదని చెప్పేసి అవన్నీ కూడా డిలీట్ చేసేసానులేండి. ఈసారి గవ్వలు చేసినప్పుడు ఫుల్ వీడియో తీద్దాంలే అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా చిన్న చిన్న క్లిప్స్ అన్నీ కూడా డిలీట్ చేశానండి. సో ఈసారి నేను గవ్వలు చేస్తాను. మొన్న మా వారు చేస్తున్నప్పుడు చూశాను. అంటే నేను ఎప్పుడు గవ్వలు చేయలేదు, ఎక్కువగా చెక్కలు, చక్రాలు, అరిసెలు ఇవి చేస్తున్నప్పుడు చూడడమే కానీ చక్రాలు అయితే సొంతగా చేస్తాను. ఇంకా మిగిలినవి ఎవరైనా హెల్ప్ ఉండాల్సిందే. ఇంకా గవ్వలు అయితే ఒక్కళ్ళే చేసుకోవచ్చండి. మొన్న మా వారు చేస్తుంటే చూశాను. మా వారికి అన్ని ఐటమ్స్ వచ్చాయన్నమాట. సో మా వారు చేస్తున్నప్పుడు చూశాను, నాకు కూడా వచ్చింది. ఈసారి నేను వీడియో అయితే షూట్ చేసి మీకు షేర్ చేస్తానన్నమాట. ఇంట్లో పని అంతా అయిపోయిందండి, రెడీ అయిపోయాను కదా ఇందాక. ఇంక ఇప్పుడైతే లంచ్ చేస్తున్నాను. అంటే ఇంకొక్కదాన్నే ఉన్నానండి. ఇంక అత్తయ్య గారు మావయ్య గారు తినేశారు. ఇంకా నేను వీడియో ఉందని చెప్పేసి వాళ్ళని ముందు తినేయమని చెప్పేశాను. ఆ వీడియో ఒకటి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలని చెప్పేసి లేట్ అవుతుంది, మీరు తినేసేయండి అత్తయ్య అంటే మా అత్తయ్య గారు మావయ్య గారు తినేశారు. వీడియో వాయిస్ ఓవర్ అయిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే కూర్చుని తింటున్నానండి. అస్సలు తినబుద్ధి అవ్వలేదు. ఎప్పుడు నేను మా వారు అత్తయ్య మావయ్య తినేవాళ్ళం. అయితే ఇంకొక్కదాన్నే అయిపోయాను కదా, ఇంక ఏదో కొంచెం అలాగా తినేస్తే అయిపోతుందిలే అని చెప్పేసి కొంచెమే పెట్టేసుకుని తినేసానమాట. పిల్లలు ఉన్నా కానీ కొంచెం వాళ్ళతో సరదాగా కబుర్లు చెప్పుకుంటా కొంచెం తింటానండి. ఒక్కదాన్నే ఉన్నాను అనుకోండి బఫింగ్ సిస్టమ్ లాగా తినేస్తానమాట. ఒక్కొక్కసారి ఈ వీడియో కోసం అలాగా కూర్చొని కుర్చీలో కూర్చొని తిన్నాను. తినేసిన తర్వాత మోటార్ దగ్గర పిచ్చిగడ్డ అయితే చాలా ఉందండి. అక్కడే ఆనప తీగ ఉందనమాట. ఆ తీగ ఏమో పందిరంతా అల్లుకుపోయింది కానీ కాయలైతే లేవు. పందిరి కిందకి వెళ్ళి ఒకసారి చూద్దామని చెప్పి చూస్తే ఇంకా కాయలు లేకపోతే పీకేద్దాం అనుకున్నాను తీగ మొత్తం. కాయలు అయితే 3 కనిపించాయండి, పిందెలు అనమాట. కొంచెం ఒక జామకాయ అంత 3 కాయలు అయితే ఉన్నాయి. సో ఇంకెందుకులే మళ్ళీ పీకడం, రోజు వాటర్ ఇచ్చేస్తే కొంచెం కాయలు ఊరతాయి కదా అని చెప్పేసి అక్కడ గడ్డి ఉందని చెప్పేసి వెళ్ళట్లేదండి, నీళ్ళు కూడా పోయట్లేదు, అందుకే కాయలు కూడా పడట్లేదు అనుకుంటా. తీగ చుట్టూ కూడా పిచ్చి గడ్డి అంతా పీకేసి మోటార్ దగ్గర కూడా వాటర్ ఎక్కువగా ఉంటుంది కదా మోటార్ దగ్గర, సో చుట్టూతా కూడా గడ్డి మలిచిందనమాట. సో అదంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసేది టైం వచ్చేసరికి 3:30 అయిందండి. ఇంకా పిల్లలు అయితే ఇంకొక గంటలో వచ్చేస్తారని చెప్పేసి గ్యాస్ కౌంటర్ దగ్గర పేపర్లన్నీ కూడా నల్లగా వచ్చేసాయి. ఇదేంటో అండి, వీక్లీ 2 టైమ్స్ మార్చాల్సి వస్తుంది. ఇది ఒక చిరాగ్గా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఆయిల్ డ్రాప్స్ కానీ దోశలు పోసినప్పుడు కానీ అవన్నీ డ్రాప్స్ పడి ఇంకా చీమలు వచ్చేస్తున్నాయి. అందుకని చెప్పేసి మళ్ళీ కొంచెం చీమల మందు రాసేసి పేపర్లు అయితే వేస్తున్నాను. ఈ షీట్ ఉంది కదా గోడకి వాల్ పేపర్ ఉంది కదా, సో అది కూడా కొంచెం మడ్డిగా అనిపించి అది కూడా క్లీన్ చేసుకున్నాను. కొంచెం బ్రష్ పెట్టి పైన కూడా మొత్తం క్లీన్ చేసుకొని పేపర్స్ అయితే వేస్తున్నానండి. ఇక్కడ ఎక్కువగా ఆయిల్ can పెడతానమాట. ఒక 2 కేజీల ఆయిల్ can మనం రోజు వాడుకుంటాం కదా ఆయిల్ కర్రీస్లోకి, అది పెట్టేస్తానమాట. పాలు తోడు పెట్టేస్తాం కదా, అవి కూడా గ్యాస్ కౌంటర్ పక్కనే పెట్టేస్తానండి. ఎందుకంటే గ్యాస్ స్టవ్ పక్కన పెట్టేయడం వల్ల ఆ వేడికి త్వరగా తోడుకుంటాయని చెప్పేసి ఇంకా అక్కడే పెట్టేస్తాను. ఇంకా వాటర్ డ్రాప్స్ పడి ఆయిల్ డ్రాప్స్ పడి మొత్తం కూడా పేపర్లన్నీ కూడా నల్లగా అయిపోయాయి. ఇంకా గ్యాస్ కౌంటర్ కుడి చేతి వైపు మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని మిక్సీ అదంతా కూడా క్లీన్ చేసుకొని చీమల మందు ఒకసారి రాసేసి మళ్ళీ పేపర్లు అయితే వేసానండి. ఆల్రెడీ చీమల మందు రాసేసింది ఉంది కానీ పవర్ అయిపోయింది అనుకుంటా, మళ్ళీ చీమలు స్టార్ట్ అయ్యాయి. అంటే మిక్సీ పట్టేటప్పుడు ఏంటంటే మధ్య జార్కి ఏంటంటే కొంచెం చిల్లుందండి, దానివల్ల పల్లీ చట్నీ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం చిందుతుందనమాట. హోల్లో నుంచి కొంచెం బయటకు వచ్చేస్తుంది. మరి గట్టిగా పట్టాం కదా, కొంచెం లూజ్గా పడతాం కదా, సో మిక్సీ అంతా ఖరాబ్ అవుతుంది, పేపర్ మీద పడుతుంది అనమాట పక్కన. అప్పటికి మిక్సీ జార్కి హోల్ ఉందని చెప్పేసి వేలు ప్రెస్ చేసి మిక్సీ పట్టేస్తాను. కంగారులో ఒక్కొక్కసారి మర్చిపోతాను అనమాట. ఇంక దానివల్ల ఏంటంటే కొంచెం ఆ చట్నీ అంతా కూడా స్ప్రెడ్ అయ్యి మిక్సీ అంతా ఖరాబ్ అవుతుంది, పేపర్స్ అన్నీ కూడా ఖరాబ్ అవుతున్నాయి అనమాట. సో అలాగే ఇంకా పేపర్స్ అన్నీ కూడా తీసేసి ఒకసారి క్లీన్ చేసుకొని చీమల మందు రాసేసి మళ్ళీ న్యూ పేపర్స్ వేసేసి మిక్సీ కూడా ఒకసారి క్లీన్ చేసేసి ప్లేస్లో పెట్టేశాను. ఇందాక మీకు బాక్స్ లాగా చూపించాను కదా, అది కాఫీ కప్స్ అండి. ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాను, బయటికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి గుర్తుంటుంది, ఇంకొకసారి మర్చిపోతున్నాను. ఈసారి 150 పెట్టి కొనేసాను. ఇక్కడ మాకు డీమార్ట్ అయితే లేదండి, బొంబాయి బజార్ అని ఉంటుందన్నమాట భద్రాచలంలో, అక్కడ కొన్నానండి. కప్పులు అయితే బాగున్నాయి. ఇంకా రోజు వాడితే చుట్టూ మనం తాగుతూ ఉంటాం కదా, అక్కడ కొంచెం పెంకుల్లాగా లేచిపోతున్నాయి. అందుకని చెప్పేసి స్టీల్వే వాడుతున్నాము ఇంట్లో అయితే. ఇంకెవరైనా వచ్చినప్పుడు, గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రం ఆ కప్స్ యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ బాక్స్లోనే ఉంచామనుకోండి నీట్గా ఉంటుందని చెప్పేసి అలాగే ఆ బాక్స్ ఉంచేసాను అనమాట. సో ఇంకా పేపర్స్ అన్నీ వేసేసాను, అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. గ్యాస్ కౌంటర్ దగ్గర విండో ఉంది కదండి, అక్కడ గరిటెలు వేసేది, స్పూన్లు వేసేది, అక్కడ క్లాత్ పెట్టి తుడిచేసి అలాగే గ్యాస్ స్టవ్ కూడా తుడిచేసుకున్నాను. సో అవన్నీ కూడా మళ్ళీ సేమ్ ప్లేస్లో పెట్టేసుకున్నానండి.
Urgent water
అయిపోయిందండి వాటర్ ఈరోజు. ఆ గేట్ సరిగ్గా తీయలే.
urgent water, urgent water తొందరగా.
ఎట్లున్నాయి? బాగానే ఉన్నాయి.
నాకు నచ్చలా. నాకు నచ్చింది.
రేవతికి స్కూల్ నుంచి వచ్చేటప్పుడే దాహం వేస్తుంది అనుకుంటా వచ్చింది. అంటే వాటర్ బాటిల్లో వాటర్ అంతా అయిపోయాయి. ఈరోజు డ్యాన్స్ ప్రాక్టీస్ ఎక్కువ చేయించారంట రిపబ్లిక్ డే కోసం. వాటర్ బాటిల్ మొత్తం ఖాళీ చేసుకొని వచ్చిందండి. ఇంటికి రాగానే ఒక గ్లాస్ వాటర్ అయితే ఆపకుండా తాగేసింది. ఇంకా అరుణ్ అయితే డ్యాన్స్లో లేడండి. వాడిని చాలాసేపు మేడమ్స్ బతిమలాడారు, కానీ నేను డ్యాన్స్ స్టెప్స్ నాకు రావట్లేదని చెప్పేసి వాడు స్కిప్ అయిపోయాడనమాట. ఇంకా అరుణ్కి నేను ఇంటి దగ్గర చెప్పానండి, స్టేజ్ ఫియర్ ఉంటే మనం ఏం చేయలేము, స్టేజ్ ఫియర్ ఉండకూడదు, డ్యాన్స్ నీకు వచ్చిందే ఏరా పిల్లలతో పాటు అంటే నా వల్ల కావట్లేదమ్మా ఆ స్టెప్పులు అని చెప్పాడు. ఫైనల్గా వాళ్ళ మేడం బతిమలాడితే కృష్ణుడి గెటప్కి అయితే ఒప్పుకున్నాడండి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను కృష్ణుడి గెటప్ అయితే వేస్తాను, ఆ స్టెప్పులు రావట్లేదమ్మా అని చెప్పాడు. సర్లే అని చెప్పాను. వాటి కాస్ట్యూమ్స్ కూడా కొందాంలే అన్నానండి. తర్వాత ఇంకా 2 డేస్ ఉందనక నేను కృష్ణుడి గెటప్ కూడా వేయనని చెప్పాడు. ఎందుకురా అంటే ఇంకా పైన చొక్కా వేసుకోకూడదంట, నాకు సిగ్గు, స్టేజ్ మీద నాకు భయం వేస్తుంది, నేనైతే ఏ గెటప్లో ఉండను, ఏ డ్యాన్స్లో ఉండనని చెప్పాడు. సర్లే వాడి ఇష్టం, మనం ఏం చేస్తామండి. స్టేజ్ ఫియర్ బాగా ఉందన్నమాట అరుణ్కి. ఇప్పుడు వీడియోలో కూడా వీడియో ఆన్ చేసామనుకోండి ఇంకా మాట్లాడేవాడు కూడా సైలెంట్ అయిపోతాడనమాట. సో అది పోతే కానీ మనం ఏదైనా చేయగలం స్టేజ్ ఫియర్. రేవతికి అయితే అదేం లేదు, మీకు కూడా తెలుసు కదా రేవతి గురించి, టక టక వీడియో ఆన్ చేయగానే మాట్లాడుతుంది, స్టేజ్ మీద కూడా చక్కగా డ్యాన్స్ వేసిందనమాట. నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను రిపబ్లిక్ డే రోజు మా పాప డ్యాన్స్ ఎలా వేసింది అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈరోజు మా వారికి మార్నింగ్ పెట్టిన కాఫీ అయితే ఉన్నాయండి. ఇంకా అవి వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా అవి కొంచెం వేడి చేసుకొని డాబా మీదకి వచ్చేసి తాగేశాను. తర్వాత పుల్లలు అయితే అయిపోయాయని చెప్పేసి ఇంటి ముందుకు వెళ్ళి పుల్లలు అయితే తీసుకొచ్చాను. గురువారం రోజు నైట్ ముగ్గులు అయితే పెట్టేశానండి, అవే చూపిస్తున్నాను అనమాట. మార్నింగ్ టైంలో కుదరదు కదా, పిల్లలు స్కూల్ ఉంటుందని చెప్పేసి ఇంకా గురువారం నైట్ ముగ్గులు పెట్టేశాను. అయితే నైట్ చీకటిగా ఉందని చెప్పేసి మార్నింగ్ టైంలో తీసాను అనమాట. అందుకే మీకు అంత బ్రైట్గా కనిపిస్తుంది. ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంక ఇదిగోండి పచ్చిమిర్చి అయితే తీస్తున్నానండి. మాకు పళ్ళ కోతలు జరుగుతున్నాయి అనమాట. పనికి వెళ్తారు కదా, వాళ్ళని అడిగితే కొన్ని పచ్చిమిర్చి అయితే పెట్టారండి. ఇవి తేజాకాయలు అనమాట. సో హాఫ్ కేజీ వరకు పెట్టారు. ఇంకా ఇవే సరిపోతాయి అనమాట. 1 మంత్ వరకు 4 కాయలు వేసుకుంటేనే బగ్గును మండిపోతున్నాయి. అవన్నీ కూడా తుడాయిలు తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, సో పండిపోకుండా ఉంటాయని చెప్పేసి తొడాలు అయితే తీస్తున్నాను. పండినవన్నీ ఒక పక్కన పెట్టేస్తున్నాను. మళ్ళీ రేపొద్దున కర్రీ చేసుకున్నప్పుడు వెంటనే వాడేయచ్చు, పండిపోతాయి కదా ఇంకా అని చెప్పేసి కొంచెం దూరగా ఉన్నాయి, పండుగా ఉన్నాయి అన్నీ ఒక పక్కన పెట్టేస్తున్నాను. మిగిలినవన్నీ కూడా తుడాయిలు తీసేసి ఇదిగోండి కవర్లో పెట్టేస్తున్నాను. కవర్లో పెట్టేసి ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి 1 మంత్ వరకు కూడా పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పేసి కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక్కడితో బ్లాగ్ అయితే ఏం చేస్తున్నానండి. నా డే బ్లాగ్ ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి కంపల్సరీగా కామెంట్ అయితే చేసేయండి. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే, ఓకేనా? Bye, take care, bye.